కొత్తపట్నం బస్టాండ్ ప్రాంతంలోని ఖబరస్థాన్ గ్రౌండ్లో పది లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన సీసీ రోడ్డును ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ముస్లిం సోదరులకు ఖబరస్థాన్లో తగిన వసతులు లేక చనిపోయిన వారిని ఖననం చేసేందుకు ఇబ్బందులు ఉన్నాయని తన దృష్టికి తీసుకురావడం జరిగిందని అన్నారు.
అదే అదే అది లేదు, మేము వద్దని చెప్పి
మధ్యలో
దీంతో రోడ్డు నిర్మాణానికి ఎంపీ నిధుల నుంచి పది లక్షలు కేటాయించి పనులు పూర్తి చేయడం జరిగిందని అన్నారు. మాగుంట కుటుంబం ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటుందని, ముస్లిం సోదరులకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని మాగుంట తెలిపారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, ఖబరస్థాన్ అభివృద్ధి కమిటీ సభ్యులు జిలానీ, అబ్బాస్ ఖాన్, సుభానీ, మస్తాన్ వలీ, కరీముల్లా, అబ్దుల్ సత్తార్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఏ సలాం భాయ్,
సార్ ఇంక ఇది చేద్దాం సార్.
ఒంగోలు కార్పొరేషన్ పరిధిలో ఉన్న ముస్లిం బరియల్ గ్రౌండ్ ప్రాంతంలో ఎంపీ ల్యాడ్స్తో పది లక్షల రూపాయలతో రోడ్ల నిర్మాణం చేసుకోవడం స్థానిక శాసనసభ్యులు సోదరు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కోరిన మీదట Muslim burial ground development committee సభ్యులందరూ కూడా మేయర్ గారు గంగాడ సుజాత గారితో కూడా మా దగ్గరికి వచ్చి ఈ కమిటీలో సెక్రటరీ, ప్రెసిడెంట్ అందరూ కూడా ఉన్నారు. బరియల్ గ్రౌండ్లో సిమెంట్ రోడ్డు వేసుకుంటే బాగుంటుంది, కొంత అసౌకర్యం ఉన్నది ఇక్కడ వచ్చిన వారందరికీ కోరిన మీదట మాగుంట కుటుంబం తరఫున మేము ప్రత్యేకంగా ఎంపీ ల్యాడ్స్ అనేది పది లక్షల రూపాయలు అనేది ఇవ్వటం కూడా జరిగింది. చక్కగా నిర్మించున్నారు. వారికి ఈ సౌకర్యం అనేది కూడా బాగుండే దాని కొరకు అల్లా అందరు కూడా ఆశీస్సులు అందరికి కూడా ఉండాలని మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా కోరుతూ ఉన్నాను. Thank you.
ముస్లిం బరియల్ గ్రౌండ్ని లో ఉన్నటువంటి ఏరియాలో లోపల మరి రోడ్డు మరి సిమెంట్ రోడ్ సీసీ రోడ్డుకి కోసమని గౌరవనీయులు మన ఎంపీ గారు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వారి ఎంపీ ల్యాడ్స్లో ఒక టెన్ ల్యాక్స్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కమిటీ వాళ్ళందరూ కూడా మరి నన్ను అడగడం, అలాగనే మరి వాసనను అడగడం, అలాగే మనందరం కలిపి మరి మన ఎంపీ గారిని అడగడం, ఇమ్మీడియట్గా వారు శాంక్షన్ చేయడం చేసి ఇప్పుడు అదంతా వారి చేతుల మీదకి ఓపెన్ చేసినందుకు మొదటగా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాధారణంగా ఇక్కడ వర్షం కనుక పడినట్లయితే ఇదంతా కూడా బాగా లోతట్టు కాబట్టి మునిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా ఎవరన్నా చనిపోయినా కూడా వాళ్ళని తీసుకురావడం, డెడ్ బాడీని తీసుకురావడం అనేది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ పూడ్చే సాంప్రదాయం కనుక మరి డెడ్ బాడీని తీసుకురావడం చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉండడానికి ఒక రూమ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు, మంచి సిమెంట్ రోడ్ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ముందుగా మరి కమిటీ మెంబర్స్కి అలాగే ఇచ్చినందుకు మన ఎంపీ గారికి కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది నగరపాలక సంస్థలో కొత్తపట్నం బస్టాండ్ ఏరియాస్లో ఉన్నది కాబట్టి ఇది ఒక్కటే ఈ నగరంలో ఉండింది కాబట్టి దీన్ని కూడా మరి డెవలప్ చేసుకోవడం ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి మరి ముస్లిం సోదరులు ఎక్కువగా ఉన్నారు. మరి రాబోయే ఎలక్షన్లో కూడా మరి అలా అందరికీ కూడా మా వారి యొక్క ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని చెప్పేసి మరి కోరుకుంటూ సెలవు.
ముస్లిం సోదరులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా గారికి, ముఖ్య అతిథి ప్రారంభోత్సకులు మాగుంట శ్రీనివాసులు గారికి, మేడం మేయర్ గారికి, అధికారులకు, మన ముస్లిం సోదరులకు అందరికీ కూడా మా యొక్క బరియల్ గ్రౌండ్లో కమిటీ తరపున అందరికీ నమస్తుమాంజలు. ఈ కార్యక్రమానికి మనము రెండు వేల పదకొండు నుంచి ఈ కమిటీ ఏర్పడి ఉంది. ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ దగ్గర దగ్గర సుమారుగా ఒక డెబ్బై లక్షల దాకా మనకు రాజకీయ నాయకుల ద్వారా చాలా కృషితో వాళ్ళ యొక్క ప్రోద్బలంతో మనం అభివృద్ధి చేసుకున్నాం. కార్యక్రమం ముందుసారి అభివృద్ధి కార్యక్రమం అని అంటే తప్పనిసరిగా మాకు చేయూతనిచ్చి మాకు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించి ఇంత అభివృద్ధిని చేయటానికి వాళ్ళు మాకు తోడ్పడినందుకు ముందు బాలినేని శ్రీనివాసులరెడ్డి గారికి, మాగుంట శ్రీనివాస మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, బాలినేని వాసు గారికి, మన మేయర్ మేడం గారు ప్రతిదీ మున్సిపాలిటీ వాళ్ళకి వచ్చినప్పుడు మనం రిప్రజెంటేషన్ ఇచ్చేవాళ్ళం. వాళ్ళు ఎంబడే మే కమిషనర్ గారికి చెప్పేవాళ్ళు, అట్లనే వాసు గారి దగ్గర పోయి చెప్పేవాళ్ళం, ఎంపీ గారి దగ్గర చెప్పేవాళ్ళం. ఈ ఛానల్లో మనకు చాలా సహకారాలు చేశారు కాబట్టి మా ముస్లిం సామాజిక వర్గం, పట్టణ సామాజిక వర్గం తరపున, మన కమిటీ తరపున పేరు పేరున మీ వచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే మాగుంట గారు వచ్చి వారి చేతుల మీదుగా ఈ సీసీ రోడ్డు శంకుస్థాపన చేసినందుకు వారికి ముస్లిం సామాజిక వర్గం తరపున ప్రారంభోత్సవం చేసినందుకు ముస్లిం సామాజిక వర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీ వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మిగతా ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
हसनतन वफ़िल आखिरति हसनतन वक़िना अज़ाबन्नार। अल्लाहुम्मा इन्ना इस कब्रिस्तान की या अल्लाह इस मेहनत के लिए जिन लोगों ने कोशिश किया, या अल्लाह सियासी लीडर हज़रात जिन्होंने साथ दिया, इन तमाम को नुसरत मदद फरमा दो, दुनिया व आखिरत की सारी भलाइयाँ अता फरमा दो, सबको हिदायत अता फरमा। अल्लाहु अन्ना मुहम्मदन मा हुवा।